హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ఆదరించి ఆశీర్వదించండి. మీకోసం నేను ఎప్పుడూ మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటానండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇలా లొకేషన్ చూడండి, చాలా అద్భుతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంది. అంతే ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా అయితే నేను ఉన్నానండి. ఎందుకంటే నాకు చాలా ఆదరణ మీరు ఇచ్చారు, సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అందరూ పాజిటివ్గా మంచి కామెంట్స్ ఇచ్చి అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి కోసం నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. రాజధానిలో కట్టే ప్రతి కంటెంట్, ప్రతి కన్స్ట్రక్షను, అన్ని వీడియోస్ ఇప్పుడు ఎలా ఉంది, కట్టిన తర్వాత ఎలా ఉంది, మొత్తం మీకు వివరించి నేను చూపిస్తూ ఉంటానండి ఈ వీడియో మన ఛానల్ ద్వారాగా. అట్లాగే నన్ను సపోర్ట్ చేయండి ఇలాగే. ప్రస్తుతానికైతే నేను ఈ రాజధాని కంటెంట్ పెట్టిన తర్వాత ఒక 5-6 వీడియోలకి నాకు సబ్స్క్రైబర్స్ బాగా వచ్చేసారండి. నేను ఏంటంటే ఇంకా ముందుకెళ్ళాలి, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నానండి. నా ఫస్ట్ పేమెంట్ రాగానే మీకు మంచి సెలబ్రేషన్ చేసి ఒక చక్కటి వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. మన కృష్ణానదిలో అయితే ప్లాన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి.